డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఈరోజు సచివాలయంలో మంత్రిగా బాధ్యతలు చేపడుతున్న సందర్భంగా చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం పరిధిలో ఉన్న శ్రీ కాణిపాక స్వయంభూ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం నందు పాలాభిషేకం నిర్వహించిన జనసేన నాయకులు రాజ్ కుమార్, మహేష్ సెర్వో. జనసేన నాయకులు మహేష్ సెర్వో మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో రాష్ట్రానికి అంత మంచి జరగాలని, ఆయనకి అప్పగించిన వివిధ శాఖల ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మరింత మేలు జరుగుతుందని, ఆయనకి శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, అలాగే తెలుగు ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని ప్రార్థన చేశామన్నారు.
కొట్టినాను. ஓ, என் துணிங்க பூடிச்சு நானு.
ఈరోజు కాణిపాక పుణ్యక్షేత్రమైనటువంటి శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం నందు మా అధినేత ఈరోజు శ్రీ పవన్ కళ్యాణ్ గారు మంత్రిగా బాధ్యతలు చేపట్టినటువంటి సందర్భంగా స్థానిక జనసేన నాయకుల ఆధ్వర్యంలో పాలాభిషేకం నిర్వహించడం జరిగింది. అలాగే ఈ రాష్ట్ర ప్రజలు, యావత్ తెలుగు ప్రజలందరూ సుఖ సంతోషాలతో బాగుండాలని శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలోనూ, అలాగే మా జనసేనాని శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, అభివృద్ధి పథంలో దూసుకెళ్లాలని, ఆ స్వయంభూ వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులు ప్రజలందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే మా అధినేత జనసేనాని ఎల్లప్పుడూ ఆరోగ్యంగా, బలంగా, మంచిగా ఉండాలని మా అందరి తరపున మనస్ఫూర్తిగా ప్రార్థన చేయడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు.